Two thousand seven sorry రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. మారుతి ఎస్ క్రాస్ జీటా వేరియంట్ అండి. H R twenty six D W five seven fifty eight అండి. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు ఈ కార్కి వచ్చేసి. చూడండి, సిల్ టైర్స్ అయితే ఉన్నాయి అన్నీ కూడా, అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. ఉమ్, ఇవన్నీ కూడా సేలింగ్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి అయితే ఈ కార్లు అన్నీ కూడా. నేను వచ్చేసి మీరు ఎస్ క్రాస్ అన్నారు కాబట్టి నాకు ఎస్ క్రాస్ అయితే కంటపడింది. నేనైతే ఇప్పుడు చూశాను. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఐదు ఎనభై ఐదు ఇక్కడే చెప్తున్నారు. ఇంకా మీరు అక్కడ చేసుకోవాలంటే ఐదు ఎనభై ఐదును ఐదు యాభైకి ఇచ్చినా కూడా మీకు లక్ష లక్ష యాభై వేలు అయితే అవుతుంది. ఓకేనా? ఈ కార్ వచ్చేసి two thousand eighteen Zeta Zeta variant. ఓకేనా? చూడండి, బ్లూ కలర్ అండి బండి. ఓకేనా? కావాలంటే చెప్పండి, ఆ, అడుగుదాం ఇక్కడ. ఓకేనా? అన్నీ కూడా కంపెనీ అయితే ఉంటుంది. జీటా వచ్చేసి టాప్ టాప్ మోడల్ కారు. కావాలంటే చెప్పండి. ఇవన్నీ కూడా సే కాల్ కార్లన్నీ కూడా సేల్కి అవుతున్నాయండి. చూడండి.